ఓం శ్రీమాత్రే నమః. nithyaarchanaకు స్వాగతం. హిందూ వివాహాల్లో మనకు ఒక చిత్రమైన సాంప్రదాయం కనిపిస్తుంది. వివాహం జరిపిస్తున్న పురోహితులు వధూవరులకు ఆకాశంలోని arundhathi నక్షత్రాన్ని చూపిస్తారు. ఇలా నూతన వధూవరులకు arundhathi నక్షత్ర దర్శనం చేయించడానికి కారణం ఆ సాధ్వీమణి arundhathi యొక్క గొప్పదనమే. పాతివ్రత్యం, సౌశీల్యాల వల్లే arundhathi అంత ఉన్నత స్థాయికి ఎదిగి తారగా ఇప్పటికీ నిలిచి ఉంది. సప్తర్షులలో ఒకరైన వశిష్ఠ మహర్షి భార్య arundhathi. ఆ ఆదర్శ దంపతులు తమ జీవితాలను తపశ్చర్యలకు, సేవలకు అంకితం చేశారు. వారికి ఏడుగురు కుమారులు జన్మించారు. వారు ఏడుగురు గొప్ప మహర్షులయ్యారు. హిమాలయాల్లో ఒకప్పుడు వరుసగా 12 ఏళ్ల పాటు వర్షాలు కురవలేదు. ఏడుగురు మహర్షులు అక్కడ తీవ్రమైన తపస్సులో మునిగి ఉన్నారు. అయితే వారికి తినడానికి పండ్లు కాదు కదా, చివరికి కందమూలాదులు కూడా లేవు. దాంతో ఎలాగైనా సరే హిమాలయాల్లో వానలు కురిసేలా చేయాలని arundhathi సంకల్పించింది. అదే లక్ష్యంగా ఆమె ఘోర తపస్సు చేయడం మొదలుపెట్టింది. ఇలా కొన్నేళ్లపాటు ఆమె తపస్సు కొనసాగించింది. చివరకు ఆమె దృఢ సంకల్పానికి మెచ్చి పరమేశ్వరుడు ఆమె ఎదుట ప్రత్యక్షమై ఆశీర్వదించాడు. అప్పుడు ఆమె ఆ దేవదేవుణ్ణి వానలు కురిపించాల్సిందిగా ప్రార్థించింది. ఆమె తపస్సుకు మెచ్చిన శివుడు అలాగేనని వరమిచ్చాడు. దాంతో విస్తారంగా వర్షాలు కురిశాయి. ఫలితంగా మహర్షులే కాక సమస్త ప్రాణికోటి సంతోషించింది. తరువాత పవిత్ర సరస్వతీ తీర్థం వద్ద వశిష్ఠ మహర్షి, arundhathi దంపతులు తీవ్రంగా తపస్సు చేశారు. చివరకు గగనతలంలో ప్రవేశించి నక్షత్రాలయ్యారు. ఆకాశంలో సప్తర్షి మండలంగా పేరుగాంచిన నక్షత్ర మండలంలో ఒక తారగా వశిష్ఠుని చూడవచ్చు. వశిష్ఠ నక్షత్రాన్ని సదా వెన్నంటి ఉంటుంది arundhathi నక్షత్రం. పతివ్రతా ధర్మానికి మారుపేరైన arundhathi అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ సమస్త జీవరాశికి ఆదర్శప్రాయురాలు. శ్రీమాత్రే నమః.